ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ అభివృద్ధికి పనిచేస్తుందని APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu స్పష్టం చేశారు. ఆర్టీసీ జోనల్ చైర్మన్గా నేటితో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకి ఈ బాధ్యతలు అప్పగించిన సీఎం చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్కి, ఎమ్మెల్సీ హరిప్రసాద్ హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేశారు. ఏపీఎస్ఆర్టీసీలో మౌలిక సదుపాయాలు మెరుగుపరిచేందుకు ఆర్టీసీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నానని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం సైతం విజయవంతంగా నడుస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు సుమారు 7-8 లక్షల మంది మహిళలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారని చెప్పారు. విజయవాడ నుండి వైజాగ్ వెళ్లే బస్సులు, వైజాగ్ నుండి విజయవాడ వెళ్లే బస్సులు హైవే మీద నుండి వెళ్లిపోవడంతో చాలా మంది ప్రయాణికులు అర్ధరాత్రి ఆశ్రమం బైపాస్ వద్ద దిగాల్సి వస్తుందని, ఆ సమయంలో ఎటువంటి రవాణా సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఆర్టీసీలో ఇంకా ముందు రోజుల్లో మరెన్నో సౌకర్యాలు కల్పిస్తామని, నూతన ఎలక్ట్రానిక్ బస్సులు సైతం రాబోతున్నాయని తెలియజేశారు. మీడియా సమావేశంలో నగర అధ్యక్షులు వీరంకి అంజిత్ కుమార్, నాయకులు Reddy Gowrishankar, Eluru market yard director Jangam Krupanandam, media incharge Janasena Ravi, నాయకులు సానాసి వెంకటరమణ, వేగి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి, మనోహర్ గారికి, లోకేష్ గారికి అందరికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సర కాలంలో అనేక రూట్లకి, కొత్త రూట్లకి బస్సులు ప్రొవైడ్ చేయటం, అదేవిధంగా ప్రభుత్వం ఎంతో దీనిగా తీసుకున్నటువంటి మరి స్త్రీశక్తి బస్సు కార్యక్రమాన్ని ఏదైతే ఫ్రీ జర్నీ కార్యక్రమం ఉందో మహిళలకు ఉచిత సౌకర్యం, మరి దాన్ని కూడా విజయవంతంగా ఈరోజు నడుస్తూ ఉంది. జోన్లో దాదాపు డైలీ ప్రతిరోజు 7-8 లక్షల మంది మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు ఉచితంగా. అదేవిధంగా ఏలూరులో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఏలూరు కొత్త బస్ స్టాండ్కి రాకుండా బస్సులు హైవే నుంచి వెళ్ళిపోవటం, ప్రజలందరూ కూడా చాలామంది ప్రయాణికులు ఆశ్రమం దగ్గర బైపాస్లో దిగి వెళ్ళవలసి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఏలూరు రావడానికి సౌకర్యం లేకుండా పోయింది. ఈ సమస్యను అనేక మంది, చాలామంది ప్రతినిధులు, ప్రజలు కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మొన్న 5వ తారీఖు మీటింగ్లో దాన్ని చర్చించి ప్రతి ఒక్క బస్సు కూడా ఏలూరుకి పైకి వెళ్ళేటువంటి ఏలూరు మీదకి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క బస్సు కూడా ఏలూరు కొత్త బస్ స్టాండ్కి రావాలని చెప్పేసి ఒక సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఏలూరు ప్రజానీకం కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించి ఏదైనా ఎక్కడైనా ఏదైనా బస్సులు రానప్పుడు మా దృష్టికి తీసుకొస్తే దాని మీద చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే కంపల్సరిగా ఏలూరు బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ టచ్ చేసి ప్రయాణికులు అక్కడ దింపి అక్కడ ఉన్నటువంటి వారిని ఎక్కించుకెళ్లే విధంగానే సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అర్ధరాత్రి పూట వచ్చినప్పుడు అర్ధరాత్రి పూట మరి ఆశ్రమం దగ్గర దింపితే చాలా ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. సౌకర్యం లేక, రవాణా సౌకర్యం లేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క సర్క్యులర్ అనేది జారీ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించగలరని చెప్పి తెలియజేస్తూ, మరి ఎంతో ఎందుకంటే ఒక బలమైనటువంటి వ్యవస్థ ఈ ఆర్టీసీ రవాణా అంటే ప్రజల్ని వాళ్ళని సురక్షితంగా వారి యొక్క గమ్యానికి చేర్చేటువంటి ప్రధాన బాధ్యత ఉన్నటువంటి ఆర్టీసీ సంస్థకి మేము మరి చైర్మన్గా ఉంటాం. మా పార్టీ ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తూ మరి ఇంకా ముందు రోజుల్లో ఇంకా మంచి సౌకర్యాలు కల్పిస్తూ మరి నూతనంగా ఎలక్ట్రానిక్ బస్సులు కానీ ఇవన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ప్రజల్ని వారి యొక్క గమ్యానికి సురక్షితంగా చేర్చడం కోసం మేము అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.